నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. ఖమ్మం నగరంలో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పర్యటిస్తున్న సందర్భంలో దివ్యాంగురాలు కమలమ్మ పల్లిబండి వద్ద కారులో ఆగారు. కలెక్టర్ అంటే ఎవరో తెలియని కమలమ్మ పల్లీలు కావాలా సార్ అని అడగడంతో ఓ చిరునవ్వు నవ్వారు. దాంతో మెప్మా డిఎంసీ సుజాత, సీఈఓ రోజా ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న బ్యాంకుతో మాట్లాడి కేవలం ఐదు రోజుల్లో లక్ష రూపాయల రుణం చెక్కును గురువారం అందించారు. త్వరలో కమలమ్మ కూరగాయల వ్యాపారం ఏర్పాటు చేసేందుకు కార్యాచరణ చేశారు. ఉప్పల్ బగాయత్ బకాసురుడి కబ్జాలపై ఇటీవల ఉప్పల్ కార్పొరేటర్ మందముల రజిత పరమేశ్వరరెడ్డి వరుసగా ఫిర్యాదు చేయడంతో మున్సిపల్ అధికారులు స్పందించి నిన్న భూ బకాసురుడికి సంబంధించిన భూ కబ్జాలపై అధికారులు చర్యలు చేపట్టారు. అధికారులు చర్యలు కబ్జాలను ఒక్కొక్క దానిని గుర్తించి వాటిల్లో ఉన్న నిర్మాణాలను తొలగించే పనులు చేపట్టారు. గురుకులంలో ఆగని ఫుడ్ పాయిజన్. మేడ్చల్ నాగారం మున్సిపాలిటీ పరిధి రాంపల్లిలోని మైనార్టీ గురుకులంలో ముప్పై మూడు మంది విద్యార్థులకు అస్వస్థత, చికిత్స నిమిత్తం ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. సమాచారం ఇవ్వలేదని ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తిని మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం అందజేసిన కార్పొరేటర్ జేరిపోతుల ప్రభుదాస్. డివిజన్ పరిధిలోని ఓల్డ్ మీర్పేట్ బండబావి గ్రౌండ్ అభివృద్ధిలో భాగంగా ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మంజూరు చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. డివిజన్ నందిని హాస్పిటల్ నుండి కట్టమైసమ్మ గుడికి వెళ్లే దారి అధికారులకు సమస్య తెలుపగా స్పందించి రోడ్డు ప్యాచ్ వర్క్ చేయించిన ఇంజనీరింగ్ విభాగం అధికారులు అంటున్న కాప్రా డివిజన్ బీజేపీ సీనియర్ నాయకులు సుడుగు మహేందర్ రెడ్డి. హైదరాబాద్లో పెంపుడు కుక్కలు రోడ్లపై మల విసర్జన చేస్తే వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తామని తెలిపిన మున్సిపల్ అధికారులు మిగతా మున్సిపల్ ప్రాంతాల్లో ఈ జరిమానా అమలు చేయాలని ఆదేశాలు జారీ చేసిన మున్సిపల్ శాఖ commissioner director Sridevi. Employee state insurance కార్పొరేషన్లో మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు ఆరు వందల ఎనిమిది, వేతనం యాభై ఆరు వేల నుండి లక్ష డెబ్బై ఏడు వేలు. దరఖాస్తు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి. తెలంగాణ ఏసీబీకి ఈడీ అధికారులు లేఖ రాశారు. ఫార్ములా ఈ కార్ రేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై నమోదైన కేసు వివరాలను తమకు ఇవ్వాలని లేఖలో ఈడీ పేర్కొంది. ఎఫ్ఎస్ఐఆర్ కాపీతో పాటు హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఎంత మొత్తం బదిలీ జరిగిన తేదీల వివరాలను ఇవ్వాలని లేఖలో ఈడీ కోరింది. అమరావతిలో పుష్ప సినిమా తరహాలో అల్లూరి జిల్లా గోల్కొండలో నాలుగు వందల యాభై కేజీల గంజాయి పట్టివేత. వ్యాన్ పైకప్పులో టార్పన్లో గుట్టుగా గంజాయి ప్యాక్ చేసిన స్మగ్లర్లు, ఛేదించిన పోలీసులు. డిసెంబర్ ఇరవై ఆరు నుండి ఆస్ట్రేలియా భారత్ మధ్య బాక్సింగ్ డే టెస్టు మ్యాచ్ జరగనుంది. సంవత్సరం క్రిస్మస్ మరుసటి రోజున ఆస్ట్రేలియా మెల్బోర్న్లో బాక్సింగ్ డే టెస్టును నిర్వహిస్తుంది. ఫ్రీ పథకాలు, సబ్సిడీలు వంటి ప్రోత్సాహకాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే ప్రమాదం ఉందని హెచ్చరించిన ఆర్బీఐ. ఇటీవల విడుదల చేసిన ఆర్బీఐ స్టేట్ ఫైనాన్స్ రిపోర్టులో ఉచిత సబ్సిడీలు వంటి వాటి వల్ల జరుగుతున్న నష్టాన్ని వివరించిన ఆర్బీఐ. రైతు రుణమాఫీ, ఫ్రీ కరెంటు అంతా ఆర్థిక భారం ప్రభుత్వం ప్రజలపైనే అంటున్న ఆర్బీఐ. స్వల్పకాలిక నిధుల బిల్లును ఆమోదించడానికి కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతుండటంతో అమెరికా ఆర్థిక ప్రతిష్టంభన, షట్డౌన్ ప్రమాదంలో పడింది. యూఎస్ ప్రభుత్వం దగ్గర ప్రస్తుతం ఒక్క రోజుకు సరిపడా నిధులు మాత్రమే ఉన్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.